TVAC JAC. Artisan వద్దురా, ఆర్టిజన్ వద్దురా, ఆర్టిజన్ వద్దురా. జిందాబాద్ TVAC JAC, జిందాబాద్ TVAC JAC. Conversion ముద్దురా, కన్వర్షన్ ముద్దురా, కన్వర్షన్ ముద్దురా. Awake, awake, awake.
కోటి.
హలో, గచ్చిబౌలి డివిజన్, కొండ డివిజన్లు గ్రాండ్గా సక్సెస్ అయినాము. మనం కూడా ఐకమత్యంగా ఉండి ఏ సమస్య వచ్చినా మనం పోరాడాలని నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా.
TVAC JAC రాష్ట్ర నాయకత్వ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి వంట వార్పు కార్యక్రమంలో ఈరోజు మేడ్చల్ సర్కిల్ మరియు సైబర్ సిటీ సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాతోటి ఆర్టిజన్ కార్మికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ వంట వార్పు కార్యక్రమం ఎందుకు పెట్టినామంటే, ఇక్కడ పెట్టినటువంటి ఈ సెగ పాలక వర్గాలకు తగలాలి, మన కడుపు మంట మన యాజమాన్యాలకు తెలియాలి, మనం పడుతున్నటువంటి బాధలు మన తోటి మిత్ర కార్మిక సంఘాలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి ఒక ఉద్దేశంతోనే TVAC JAC రాష్ట్ర నాయకత్వం ఈ వంట వార్పు కార్యక్రమానికి పిలుపునిచ్చింది. మిత్రులారా, మనం అందరం కూడా గత 20-25 సంవత్సరాలుగా సంస్థలో అనేక క్యాడర్లలో పనిచేస్తా ఉన్నాం. ఒక విధంగా చెప్పాలి అంటే జెన్కోలో బొగ్గు తంచే స్థాయి నుండి 33 kV sub stations లో కానివ్వండి, అదేవిధంగా 100 kV DTRల దగ్గర కానీ లో టెన్షన్ లైన్లలో పనిచేసేటువంటి కన్జ్యూమర్ కి విద్యుత్ సరఫరాని ఇచ్చేటువంటి దాకా కూడా ప్రతి స్థాయిలో కూడా ఆర్టిజన్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఆర్టిజన్ కార్మికుడు అన్నటువంటి వాడు లేనటువంటితే సంస్థలో పని సరిగ్గా నడవనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆర్టిజన్ కార్మికుడు అనేవాడు చిన్న చూపుకు గురవుతా ఉన్నాడు. గత ప్రభుత్వం మనల్ని పర్మనెంట్ చేసినామని చెప్పి మనల్ని ఏ విధంగానైతే నడి మధ్యలో వదిలేసిందో మనకందరికీ కూడా తెలుసు. మనం ఏమన్నా పోరాటం చేద్దామన్నా కానీ, మనం ఏదైనా సమస్యని తెలియజేద్దామన్నా కానీ మనల్ని ఏ విధంగా గత ప్రభుత్వాలు అణిచివేసినాయో కూడా తెలుసు.
మరి మనల్ని అణచివేయాలని చూసినటువంటి ప్రభుత్వాలని మనం ఏ విధంగా ఓటు అనే ఒకే ఒక్క ఆయుధంతో ఫామ్ హౌస్లకు పరిమితం చేసినామో మనకందరికి కూడా తెలుసు. ఇవాళ ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పి మనం భావిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే మన యొక్క ఈ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలి. ఏ విధమైనటువంటి ఆర్థిక భారం పడనటువంటి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మన డిమాండ్లు ఏమి కొండ మీద ఉన్నటువంటి కోతిని తీసుకొని రమ్మని చెప్పటం లేదు, లేకపోతే పెద్ద పెద్ద పదవులు ఏమి మనం ఆశించటం లేదు. మనం ఆశిస్తున్నటువంటిది గతంలో మన సంస్థలో జరిగినటువంటి దాన్నే మనం ఆశిస్తా ఉన్నాం. ఏ విధంగా అయితే 1980 నుంచి 90 మధ్య కాలంలో అప్పటి విలేజ్ ఎలక్ట్రిసిటీ వర్కర్స్లని జూనియర్ లైన్మెన్లుగా మార్చిండ్రో అదే విధంగా మాకు కూడా చేయండి అని మనం అడుగుతున్నాం. మన కళ్ళెదురుగుండానే మన కన్వీనర్ గారు ఉన్నారు. 1996లో జెన్కోలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్లని ఏ విధంగా పోరాటం చేస్తే అప్పటి ప్రభుత్వం, అప్పటి యాజమాన్యాలు పర్మనెంట్ చేసినాయో, కన్వర్షన్ ఇచ్చినాయో ఆ విధంగానే మనకు కూడా ఇవ్వండి అని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. మనకందరూ కూడా తెలుసు, 2007 సంవత్సరంలో కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళతోనే జూనియర్ లైన్మెన్ పోస్టులు భర్తీ చేయాలని ఎంత పెద్ద పోరాటం చేసినామో, ప్రభుత్వం ఏ విధంగా దిగి వచ్చి మనకి ఆ 7114 జూనియర్ లైన్మెన్ పోస్టులని కాంట్రాక్ట్ వర్కర్లతోనే భర్తీ చేసిందో మనకందరికి కూడా తెలుసు. ఆ విధంగానే మనం చేయమని అడుగుతా ఉన్నాం తప్ప ప్రత్యేకించి ఏమి ముళ్ళ మనం అడగటం లేదు. ఇవాళ ఒకే సంస్థలో రెండు రకాలైనటువంటి సర్వీస్ రూల్స్ తీసుకొని వచ్చింది. ఒకే సంస్థలో రెండు రకాలైనటువంటి సర్వీస్ నిబంధనలు అంటే ఒక దేశంలో రెండు రకాల పౌరసత్వాలాగా తయారైనవి. ఇవాళ చెప్తా ఉన్నారు న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి. కానీ సర్వీస్ రూల్స్ ఇవ్వడానికి ఏ విధమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. కోర్టులు ఏమి మనకి ఈ విధమైనటువంటి సర్వీస్ రూల్స్ ఇస్తామంటే కోర్టులు అడ్డుపడతాయని మేమైతే అనుకుంటలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ స్టాండింగ్ ఆర్డర్లను రద్దు చేయండి, ఈ ఆర్టిజన్ పద్ధతులను రద్దు చేయండి, రద్దు చేసి మాకు కన్వర్షన్ ఇవ్వండి, మాకు అప్పటి వరకునైనా సరే ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి TVAC JAC కోరుతా ఉన్నది. ఖచ్చితంగా TVAC JAC చేస్తున్నటువంటి ఈ డిమాండ్ లో పూర్తి న్యాయం ఉన్నది, ఆర్టిజన్ కార్మికుల ఆవేదన దాగి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా యాజమాన్యాలు, ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మనం చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఎవరో అడ్డుపడతలేరు మిత్రులారా, ఎవరో కాదు, మనం చేస్తున్నటువంటి ఈ పోరాటానికి అడ్డుపుల్లలు వేస్తున్నటువంటి వాళ్ళు మనలో ఉన్నటువంటి వాళ్ళే చేస్తా ఉన్నారు. ఇవాళ చాలా మంది చెప్తా ఉన్నారు, ఆ రోజుల్లో మా మహానాయకుడు ఆలోచన చేయబట్టే రకరకాలైనటువంటి సౌకర్యాలు వచ్చినాయి, రకరకాలైనటువంటి ఫెసిలిటీస్ వర్కర్లకు వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, మీ మహానాయకుడికి సంస్థలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ల యొక్క గోస కనబడతలేదా, వినపడతలేదా అని చెప్పేసి.
ఆ రోజుల్లో 1998లోనే అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా మీరు సాధించి పెట్టారని మీరు చెప్తా ఉన్నారే. ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఈ సందర్భంగా మనం అందరం కూడా ఈ ప్రశ్న వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎప్పటికైనా సరే TVAC JAC చెప్తా ఉన్నది, అందరం కలిసి కొట్లాడదాం, ఆర్టిజన్ కార్మికుల యొక్క సమస్యను పరిష్కరిద్దామని చెప్పేసి TVAC JAC రాష్ట్ర నాయకత్వం చెప్తా ఉన్నది. కాబట్టి TVAC JAC చేసినటువంటి ఈ పోరాటంలో ఈ సంస్థలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, TVAC JAC భవిష్యత్తులో ఏ సంఘం కలిసి వచ్చినా కలిసి రాకపోయినా కానీ TVAC JAC Telangana విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ కార్మికుల యొక్క కన్వర్షన్ సాధించేంత వరకు, వాళ్ళకి ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ సాధించేంత వరకు నిర్విరామమైనటువంటి పోరాటం జేఏసీ చైర్మన్ కన్వీనర్ల గారి యొక్క ఆధ్వర్యంలో సాగుతుంది. కాబట్టి ఈ జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఏ పిలుపులనిచ్చినా సరే తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి 20,000 మంది ఆర్టిజన్ కార్మికులందరూ కూడా ఆ పిలుపులో భాగస్వాములు కావాలని, మీ యొక్క భవిష్యత్తును బాగు చేసుకోవాల్సిన సువర్ణ అవకాశం మీ చేతుల్లోనే ఉన్నదని చేసి తెలియజేసుకుంటూ, జేఏసీ ఇచ్చే ప్రతి పిలుపులో భాగస్వాములై మీరందరూ కూడా కన్వర్షన్, మేమందరం కూడా మనమందరం కూడా కన్వర్షన్ సాధించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి JAC మేడ్చల్ సర్కిల్ మరియు సైబర్ సిటీ సర్కిల్ యొక్క నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జిందాబాద్.